పేద ప్రజల సంక్షేమం కోసమే రేవంత్ రెడ్డి సర్కార్ పనిచేస్తుందని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. మంగళవారం వేములవాడ పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో వేములవాడ అర్బన్ రూరల్ మండలాల లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా లబ్ధిదారులు మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డికి ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కు కృతజ్ఞతలు తెలియజేశారు.
చంద్ర
అమ్మాయి కాడ చూడు. రాజా ఓకే. అమ్మాయి కాడ చూడు.
అన్నాడికి ఏమో బట్టెంలా నీకు మళ్ళా
అన్నయ్య కాడ చూడు.
ఓకేనా గణేష్, లచ్చయ్య, సాయికి అంకుష్ బి వచ్చిందా? గస్కటి సూర్యతేజ, కొత్తపల్లి రజని,
సీఎం రిలీఫ్ ఫండ్ అరవై లిమిట్ ముందైతే మనం.
గొర్రె లావణ్య, గొడుగు దేవయ్య.
సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల పంపిణీ కార్యక్రమం గౌరవనీయులు పెద్దలు వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ వైపు వారి క్యాంప్ ఆఫీసులో వారి చేతుల మీదుగా వేములవాడ అర్బన్ సంబంధించిన పదకొండు గ్రామాలలో ముప్పై ఆరు చెక్కులు పంపిణీ చేయడం జరిగినది. మొత్తం పదకొండు లక్షల ఎనభై ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు మరి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను మరి గౌరవ రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి దానిని గౌరవ ఎమ్మెల్యే ఆదిశీనన్న గారు లబ్ధిదారులకు ఇవ్వడం జరిగినది. లబ్ధిదారులు చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇలాంటి చెక్కులు గతంలో ఎప్పుడు కూడా చూడలేదు. ఆరోగ్యం బాగలేకుండా మరి అప్లై చేసుకున్న ఒకటి రెండు మూడు నెలల్లోనే మరి ఈ చెక్కులు రావడం మాకు కొంత ఊరాటను కలిగిస్తూ ఉంది. కాంగ్రెస్ పా పార్టీకి అలాగే ఆదిశీనన్న గారికి గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేసినారు. మేము కూడా వేములవాడ అర్బన్ కాంగ్రెస్ పార్టీ పక్షాన ఆది శ్రీనివాస్ గారికి, మన ఎమ్మెల్యే గారికి, అలాగే రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
రూరల్ గ్రామాలకు ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను గౌరవ పెద్దలైనటువంటి ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారు ఆధ్వర్యం లోపల బలహీన వర్గాలకు హాస్పిటల్ లోపల పోయి వారికి ఖర్చులైన సందర్భంగా వారికి చేదోడు వాదోడుగా ఉండాలన్నటువంటి ప్రభుత్వం యొక్క లక్ష్యము. అదేవిధంగా పెద్దల ఆదిశీనన్న గారు ఎవరైతే ప్రభుత్వ హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్లో పోయి మరి ఆర్థికంగా మరి దివాలా తీసినటువంటి వాళ్ళను ఆదుకునేటువంటి కార్యక్రమంలో కూడా సీఎం రిలీఫ్ ఫండ్ మరి ఇచ్చే కార్యక్రమంలో భాగంగా ఈరోజు వేములవాడ రూరల్ లోపల ఉన్నటువంటి ముప్పై ఐదు మందికి పన్నెండు లక్షల అరవై మూడు వేల రూపాయల మరి చెక్కులు అందివ్వడం జరిగింది. లబ్ధిదారులు చాలా సంతోషపడుతున్నారు. ఎందుకంటే పది పదిహేను సంవత్సరాల నుంచి వెళ్ళి ఏ ప్రభుత్వం కూడా ఇంత తొందరగా మరి స్పందించి నిరుపేదలను మరి ఆదుకున్నటువంటి సందర్భాలు లేవు. అదేవిధంగా ఏదైతే మరి నీమ్స్ హాస్పిటల్లో కానీ నీలోఫర్ హాస్పిటల్లో కానీ చేరినటువంటి వారికి మరి వెంటనే వెను వెంటనే వారికి ఆర్థిక సాయం ఎల్ఓసిగా అందించినటువంటి ఘనత ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మరి ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారిని మరి పేద ప్రజలందరూ కూడా గుర్తించడం జరుగుతుంది. మరి రాబోయే రోజుల్లో కూడా ఈ పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో మరి వారికి ఎల్ఓసీ కానివ్వండి, మరి అదేవిధంగా సీఎం రిలీఫ్ ఫండ్ కానివ్వండి, నేరుగా వచ్చి మరి ఈనాడు ఎమ్మెల్యే గారి ఆఫీసులో కూడా కలిసినట్టుంటే వారికి తప్పకుండా ఆర్థిక సాయం చేసేటువంటి దిశగా మన ఎమ్మెల్యే గారు ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దీని అందరు ప్రజలు కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మరి ఇట్టి ఆర్థిక సహాయాన్ని అందించినటువంటి మరి ఆది శ్రీనివాస్ గారికి ఎమ్మెల్యే ప్రభుత్వ విభాగానికి ప్రత్యేక కృతజ్ఞత లేదు.
రోజు రూరల్ మండల్, అర్బన్ మండల్ గ్రామాల్లో సీఎం రిలీఫ్ ఫండ్ మన గౌరవనీయులు సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో, అదేవిధంగా మన ప్రభుత్వ ఎమ్మెల్యే సీనన్న ఆధ్వర్యంలో దాదాపు ఇరవై మూడు లక్షల రూపాయల చెక్కులు పంపిణీ జరిగ చేయడం జరిగింది. అందులో పాల్పంచుకున్నటువంటి ఎమ్మెల్యే ఆ సీనన్న గారు, అదేవిధంగా మండల మండల అధ్యక్షులు, కా ఉపాధ్యక్షులు, అదేవిధంగా కాంగ్రెస్ కార్యకర్తలు, లబ్ధిదారులు. ఎప్పుడు చూసినా ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన ఉంది, ఎప్పుడు చూసినా పండగ సందర్భమే కనబడుతుంది. ఎందుకంటే అప్పుడు ప్రభుత్వం ఆరు గ్యారెంటీలు అన్నారు, ఆరు గ్యారెంటీలు అమలు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఊర్లో వా పండగ వాతావరణమే నెలకొంది. ఎందుకంటే గ్రామ గ్రామాన పది నుంచి ఇరవై ఇండ్లు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది. రోజు రూరల్ మండల్ కానీ, అర్బన్ మండల్ కానీ, టౌన్ కానీ ముగ్గులు పోసుకుంటూ వాళ్ళు వాళ్ళు ప్రజల కళ్ళల్లో ఆనందం చూస్తుంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన ప్రజాపాలన అంటే ఇది అని ప్రజలు అనుకుంటుర్రు. అదేవిధంగా ఇంకా ముందు ముందు కూడా మన ఎమ్మెల్యే గారు చేసే కార్యక్రమాలు ఉన్నాయి. అదేవిధంగా మీరు గ్రామ గ్రామాన రేపు ముందు రాబోయే ఎలక్షన్లు ఉన్నాయి. వచ్చే నెలలో ఎలక్షన్లు సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ మా ఇందిరమ్మ కమిటీ ద్వారా మా కాంగ్రెస్ నాయకులు ఇంటింటి తిరుగుకుంటా ఇందిరమ్మ ముగ్గులు పోస్తురు. వాళ్ళను గుర్తించి మా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హారతిచ్చి ఆదరించాలని కోరుకుంటూ ఈ అందరికీ ఇక్కడ ఇచ్చిన మన ఎమ్మెల్యే గారికి అభినందనలు తెలుపుతూ, అదేవిధంగా ఎప్పుడు కూడా మీ ప్రజల వెంటే ఉంటూ మన ఎమ్మెల్యే గారు ఇట్లానే పది సంవత్సరాలు ఉండాలని కోరుకుంటూ జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.